Scam. So నేను ఏ ఛానల్ ఓపెన్ చేసినప్పుడు ఒక అడ్వర్టైజ్మెంట్ వస్తున్నాయి. ఇంతమంది చూసుకుంటే డబ్బులు ఊరికే రావు అని చెప్పేసి అడ్వర్టైజ్మెంట్ వస్తుంది. సో అదే మాదిరిగా సో అతనే వారే చాలా వరకు అడ్వర్టైజ్మెంట్. దాని తర్వాత సెకండ్ ఈ అడ్వర్టైజ్మెంట్ వస్తున్నాయి చాలా వరకు. స్వర్గసీమ సిరులసీమ అని చెప్పేసి చాలా అడ్వర్టైజ్మెంట్ వస్తున్నాయి. డిఫరెంట్ డిఫరెంట్. అతనే అప్పుడే కిరీటం పెట్టుకుంటాడు, అప్పుడే పాష్ మోడర్న్గా తయారవుతాడు. సో అప్పుడే మొత్తం వేరే, మీకు ఏమైనా కావాలంటే ఫ్యామిలీతో రండి, గెస్ట్ హౌస్ ఉంది అని ఉండండి, కానీ భూములు కొనండి, మిమ్మల్ని మోసం చేస్తామని చెప్పేసి ఆ మోసం చిట్టా బయట పడ్డది. ఒకసారి చూద్దాం మనం. స్వర్గసీమ రియల్ మోసం, చెరుకుపల్లిలో మూడు వందల డెబ్బై రెండు ఫ్లాట్లతో వెంచర్. సో చెరుకుపల్లిలో మూడు వందల డెబ్బై రెండు ఫ్లాట్లతో వెంచర్ వేసిరు వాళ్ళు. సో వరద వరదలా ప్రవహించే కాలువను కబ్జా చేసిన సుకేతన, చేతివాటంతో సరిపెట్టుకున్న వదిలే చేతివాటంతో సరిపెట్టుకుని వదిలేసిన అధికారులు. చేతివాటం అంటే పైసలు తీసుకొని పోనీ అని కళ్ళు మూసుకొని వదిలేసారు. పర్మిషన్ లేకుండానే ఫ్లాట్ల విక్రయాలు, గజానికి రూపాయలు పదివేలు అంటూ జనాలకు బురిడి. ఫామ్ ల్యాండ్లతో సర్కార్ ఆదాయానికి గండి, ఫామ్ ల్యాండ్లతో సర్కార్ ఆదాయానికి గండి. రంగారెడ్డి జిల్లా కొందుర్గు మండలం చెరుకుపల్లి గ్రామానికి సుకేతన స్వర్గసీమ అనే రియల్ ఎస్టేట్ సంస్థ ఫ్లాట్లు విక్రయిస్తున్నది. ఈ వెంచర్ ఏర్పాట్లో భాగంగా కాల్వను, చెక్ డ్యాంలను మింగేసింది. సో కాలువను, చెక్ డ్యాంలను మింగేసింది. కాలువను కబ్జా చేసిన విషయం తెలిసిన అధికారులు మాత్రం చర్యలు తీసుకోవడం లేదు. ఒకసారి చూసాం మనం త్రీ పేపర్లో. సో ఇట్లా అనమాట. సో స్వర్గసీమ రియల్ మోసం. ఆ అడ్వర్టైజ్మెంట్ చూస్తే నేనే పిచ్చెక్కిపోతుండే. అంటే ఈ అమ్మ ఒక్క వ్యక్తి ఎన్ని అన్ని విషయాలలో వస్తుండే. ఓ రోజు పాటలు, ఓ రోజు డాన్స్ డ్యాన్సులు, ఓ రోజు పాతకాలం మనుషులు, ఓ రోజు దేవుని లెక్క కూడా వచ్చింది చాలాసార్లు. గీడుంది ఇగో రైట్. సో మా స్వర్గసీమ సుకేతనలో పెట్టుబడులు పెట్టండి, మీ ఇళ్లను స్వర్గం చేసుకోండి. మా స్వర్గసీమ సుకేతనలో పెట్టుబడులు పెట్టండి, మీ ఇళ్లను స్వర్గం చేసుకోండి అంటూ నిత్యం ఆర్భాటంగా ప్రకటనలు ఇచ్చే ఆ సంస్థ భారీ మోసానికి పాల్పడింది. రియల్ ముసుగులో కబ్జాలు పాల్పడుతున్న అధికారులు మాత్రం అటు అటువైపుగా కన్నెత్తి కూడా చూడడం లేదు. రియల్ ఎస్టేట్ వ్యాపారంలో అనేక లొసుగులున్న అధికారులు చేతివాటానికి అలవాటు పడి చర్యలు తీసుకోవడం లేదనే ఆరోపణలు బలంగా వినిపిస్తున్నాయి. ఆఫీసర్లు చేసే తప్పిదాలు రాష్ట్ర ప్రభుత్వానికి భారీ స్థాయిలో ఆదాయానికి గండి పడుతుంది. ఈ రియల్ వ్యాపారం ప్రధాన రెవెన్యూ, ఇరిగేషన్, మైనింగ్, పంచాయతీ అధికారుల సమన్వయంతో సాగుతుంది. ఒకరికి ఒకరు తెలియకుండానే వ్యవహార ఒకరికొకరు తెలియనట్టుగా వ్యవహరించి రియల్ ఎస్టేట్ వ్యాపారి పూర్తి స్థాయిలో మద్దతు పలుకుతున్నారు. దీంతో సంబంధించిన శాఖ అధికారులు పనిచేయకపోవడంతో ఇష్టారాజ్యంగా వ్యాపారులు చెలరేగిపోతున్నారు. సో ఈడ ఏంటంటే మనం గమనించాల్సింది ఏంటంటే ఈడ ఒక భూమి కొంటే, ఒక ల్యాండ్ కొంటే చాలా వరకు ఇటు చూసుకుంటే ఏమేమో రెవెన్యూ శాఖ నష్టపోతుంది, ఇరిగేషన్ నష్టపోతుంది, మైనింగ్ ఫస్ట్ నష్టపోతుంది, అండ్ పంచాయతీ అధికారులు కూడా నష్టపోతుంది. సో ఇవన్నీ ఇవన్నీ మంత్రిత్వ శాఖలు ఏవైతే నష్టపో ఇవన్నీ శాఖలు నష్టపోవడం వల్ల ప్రభుత్వ ప్రభుత్వానికి చాలా పెద్ద గండి పడుతుంది ప్రభుత్వ ఖజానాలో. ఇప్పటికే అంటారు రేవంత్ రెడ్డి ఏమంటారంటే ఆ తెలంగాణ ఆర్థిక వ్యవస్థ చాలా చిన్నాభిన్నమైంది, సో రెవెన్యూ వచ్చే దిశగా చూడాలి మనం, అంటే డబ్బులు సంపాదించే దిశగా మన బడ్జెట్ నింపుకో దిశగా చూడాలని చెప్పేసి రేవంత్ రెడ్డి అంటారు. రైతు రుణమాఫీ కావాలంటే పైసలు కావాలి, పైసలు కావాలంటే ఖజానా నింపుకోవాలి. ఆ ఖజానా నింపుకోవాలి నింపుకోవాలనే దానికి ఆ కుండకు ఏవైతే కుండ ఉంటుందో, ఖజానా నింపి కుండ ఉంటుందో దానికి వీళ్ళంతా తూట్లు కొడుతున్నారు. రెవెన్యూ తూట్లు కొడుతుంది, ఇరిగేషన్ తూట్లు కొడుతుంది, మైనింగ్, పంచాయతీ, వీళ్ళందరూ అన్ని లంగ పనులు చేస్తున్నారు తెలిసినా ఒకళ్ళకొకళ్ళు తెలియకుండా చేస్తున్నారు. సో దీన్ని బట్టి ఏమవుతుంది, అటు వాళ్ళు వాళ్ళు ఇరిగేషన్ శాఖలు ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళు లాభాల పరంగా పోతున్నారు, వాళ్ళు లాభాల పరంగా పోతుంది. ఇటు ఎవరైతే వెంచర్లు వేస్తారో వాళ్ళు లాభపరంగా అవుతారు. కానీ ఇటు మన ప్రభుత్వానికి గండి పడుతుంది. సో ప్రభుత్వానికి గండి పడుతుంది అంటే అది ప్రజలకు గండి పడుతుంది. ఎందుకంటే ప్రభుత్వాని దగ్గర పైసలు ఉంటేనే ప్రజలకు పని చేస్తారు వాళ్ళు. సో ప్రభుత్వానికి గండి మీరే కొడుతుర్రు, ఈ ఏడికరించి వస్తాయి పైసలు? ఫస్ట్ ఇలాంటి రియల్ ఎస్టేట్ పైన చాలా వరకు దృష్టి సారించాలి. గత ప్రభుత్వం పదేళ్లలో రియల్ ఎస్టేట్ పైన దృష్టి సారించలేదు, అందుకనే చాలా వరకు చిన్న భిన్నం అతలా కుతలం అన్నీ అయిపోయినాయి. ఇప్పటికైనా సరే రియల్ ఎస్టేట్ పైన ఒక కన్ను పెట్టండి. ఎంతసేపు మీరు అన్నారు గతంలో ఏదైతే రిజిస్ట్రేషన్ ఛార్జెస్ ఇప్పటికే సెవెన్ పాయింట్ ఫైవ్ ఉంది, సో దాన్ని పదిహేను శాతం పెంచుతామని చెప్పేసి చెప్పారు. ఓకే, మీరు కావాలని చెప్పేసి పెంచుతారు, అంటే మీరు ఖజానా నింపుకోవాలని చెప్పేసి పెంచుతారు, ఓకే. కానీ ఇలాంటి ఖజానాలకు తూట్లు కొట్టేటోళ్ళని కూడా చూడాలి కదా. ఆ ఏదైతే పెంచుతారో అందులో కొంచెం పైసలు వీళ్ళ మీద ఖర్చు చేసి వీళ్ళని లోపలేసే దిశగా మీరు ఆలోచించాలి రాష్ట్ర ప్రభుత్వం. సో నీటి వసతి తీర్చే కాలువలకు ఎసరు. ఒకప్పుడు పట్టణ ప్రాంతాల్లోనే రియల్ ఎస్టేట్ వ్యాపారం కనిపించేది, ఇప్పుడు పల్లెల్లో సైతం ఆ బిజినెస్ విస్తరించింది. రాజకీయ నాయకులు, దళారులు దళారులు సంపాదనకు ఈ వ్యాపారం అడ్డాగా మారిపోయింది. సామాన్య ప్రజలకు నివాసం ఉండేందుకు చక్కటి ఇల్లు కట్టుకోవాలనే చిన్న ఆశను రియల్ ఎస్టేట్ వ్యాపారులు సొమ్ము చేసుకుంటున్నారు. రంగారెడ్డి జిల్లాలో కొందుర్గు మండలంలో చెరుకుపల్లి గ్రామ గ్రామ గ్రామంలో సుకేతన స్వర్గసీమ రియల్ ఎస్టేట్ వ్యాపారులతో ప్లాట్లు విక్రయిస్తున్నారు. వెంచర్ ఏర్పాటులో భాగంగా కాలువను చెక్ డ్యాంను మింగేశారు. కాలువను కబ్జా చేసిన విషయం తెలిసినా అక్కడి ప్రజాప్రతినిధులు కానీ అధికారులు కానీ చూసి చర్యలు తీసుకోవడం లేదు. ఈ కాలువలు అన్నీ కలిసి డిండి నదికి చేరుకుంటాయి. భవిష్యత్తులో తాగు తాగు సాగునీటి ఎద్ద సాగునీటికి చాలా ప్రాబ్లం వస్తుందని చెప్పేసి తెలిసి అండ్ కుంటలు కాలువలు ఏర్పాటు చేశారు. ఈ కాలువకు సుమారు ముప్పై కిలోమీటర్ల దూరంలో ముప్పై కిలోమీటర్ల దూరం వరకు ముప్పై ఫీట్ల వెడల్పు ఉంటుంది. ఇలాంటి పెద్ద కాలువను కబ్జా చేసిన స్వర్గసీమ యాజమాన్యంపై చర్యలు ఎందుకు తీసుకోవడం లేదని స్థానికులు ప్రశ్నిస్తున్నారు. అక్రమంగా కబ్జాలు పాల్పడిన రియల్ ఎస్టేట్ సంస్థపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నారు. సో ఈ ఒక్క రియల్ ఎస్టేట్ ఏదైతే ల్యాండ్ ఉందో ఎగ్జాంపుల్ తీసుకున్నాం మనం, ఈ పక్కనున్న ల్యాండ్ ఆడ చెరువు ఉంది, చెక్ డ్యామ్ ఉంది, అన్నీ ఉన్నాయి. సో ఆడ కబ్జా చేస్తే ఇటు రెవెన్యూ, ఇరిగేషన్, మైనింగ్, పంచాయతీ ఇవన్నిటికీ ప్రాబ్లం అవుతుంది. ఓకే, ఇవన్నీ శాఖలకు ప్రాబ్లం అవుతుంది. అలాగే ప్రజలకు, అక్కడున్న రైతులకు, అక్కడున్న గ్రామ ప్రజలకు కూడా చాలా వరకు అవుతుంది, లాస్ అవుతుంది. ఏదైతే ఆ చెక్ డ్యాములో ఆ చెరువులు ఏవైతున్నాయో, సో కాలువలు ఉన్నాయో ఆ కాలువలు పోయి డిండి నదిలో పోతుండే. సో దానివల్ల ఇటు ఇరిగేషన్కి యూజ్ అవుతుండే, అక్కడ రైతులకు యూజ్ అవుతుండే, అండ్ అక్కడ వేరేలోకి యూజ్ అవుతుండే. అవన్నీ కూడా కబ్జా వీళ్ళు కబ్జా చేయడం వల్ల వాళ్ళందరికీ గండి పడుతుంది. కాబట్టి ఇప్పటికైనా సరే ఇలాంటి పైన దృష్టి సారించాలి.